december నెలలో ఆస్తి కొనుగోలుకి శుభముహూర్తాలు, సమయము, తేదీ పూర్తిగా ఈ వీడియోలో ఇస్తున్నాను. ఆస్తులు అంటే ప్రాపర్టీస్ అంటే స్థలాలు కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ, అలాంటివన్నీ కూడా మీరు పెట్టుబడి పెట్టడానికి ఉన్నవన్నీ కూడా కొనుక్కునే మంచి ముహూర్తాలు అనమాట. 19వ తేదీ గురువారం, నక్షత్రం ఆశ్లేష మఖ, తిథి చతుర్థి పంచమి. ఉదయం 7:09 నుండి మరుసటి రోజు 7:09 వరకు, అంటే december 20వ తేదీ వరకు కూడా ముహూర్తం ఉంది. ఈ టైంలో మీరు ప్రాపర్టీస్ లాంటివి పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ కొనటానికి కానీ మంచి సమయం అన్నమాట ఇది. 26వ తేదీ గురువారం, నక్షత్రం విశాఖ, తిథి ఏకాదశి ద్వాదశి అండి. సాయంకాలం 6:09 నుండి మరుసటి రోజు 7:12 వరకు ముహూర్తము, అంటే december 27 వరకు ముహూర్తము. ఇది రాత్రిపూట ముహూర్తం అండి. రాత్రిపూట ప్రాపర్టీస్ కొనటానికి వీలు పడదు. ఒకవేళ మీకు వీలు పడితే మటుకు మీ ప్రాపర్టీస్ మీద సంతకాలు పెట్టుకుంటూ ఉంటారు కదా అగ్రిమెంట్స్ ద్వారా, వాటికి వీలైతే మటుకు మీరు కనీసం సంతకాలన్నా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ముహూర్తం చాలా మంచి ముహూర్తం అన్నమాట. 27వ తేదీ శుక్రవారం, నక్షత్రం విశాఖ అనురాధ, తిథి ద్వాదశి త్రయోదశి. ముహూర్తం వచ్చి 7:12 నుండి ఉదయము మరుసటి రోజు 7:13 వరకు, అంటే december 28 వరకు ఉంది. కాబట్టి మీరు ప్రాపర్టీస్ లాంటివి కొనుక్కోవచ్చు. కొంతమంది శుక్రవారం వచ్చింది కదా అని అనుకుంటారు, కానీ ప్రాపర్టీస్ మన శుక్రవారం కొనుక్కున్నా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ముహూర్తం చాలా మంచి ముహూర్తము. 20వ తేదీ శుక్రవారం, నక్షత్రం మఖ పూర్వ ఫల్గుని, తిథి వచ్చి పంచమి షష్ఠి అండి. ఉదయం 7:09 నుండి మరుసటి రోజు 7 గంటల వరకు కూడా మంచి ముహూర్తం ఉంది. అంటే december 21 వరకు కూడా ముహూర్తం ఉంది. ఇప్పుడు ఈ టైంలో కూడా మీరు ప్రాపర్టీస్ లాంటివి కొనుక్కోవచ్చు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను.